Lakshmi, happy birthday.
నువ్వు కొత్తున్నావు, నేను కొత్తున్నాను.
Hi friends, welcome to our channel Laxmi Naresh vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇన్ని రోజులు అయితే వీడియో అంతే అంత ముందులాగా ఇప్పుడైతే వీడియో తీస్తున్నాం. డైలీ దందకు పోవడం వల్ల కొంచెం ఇబ్బందిగా వీడియో తీయలేకపోతున్నాం. ఈరోజు దందకు పోయి వచ్చుడుతోటే స్నానం చేసి వీడియో అయితే మొదలుపెట్టినాం. ఇంకా లక్ష్మి అయితే రెడీ కాలేదు. కాకపోతే నాకు కొద్దిగా అంత ఈరోజు కర్రీ ఏంటంటే కోడిగుడ్డు కర్రీ చేస్తాను, కొంచెం డిఫరెంట్గా చేస్తాను. కోడిగుడ్లు ఇట్లా వెరైటీగా ఉడకబెట్టి కర్రీ చేస్తాను. లక్ష్మణ్ చేస్తలేదు, నేను చేస్తాను. కర్రీ ఎలా ఉంటుందో చూడండి.
వీడియో అయితే నేను తీస్తా, కూర అయితే మా ఆయన చేస్తాడు.
లక్ష్మి రెడీ అయ్యేలోపు మనం ఒక చిన్న పని చేసేది ఉన్నది కోడిగుడ్లతోటి, ఆ పని చేసుకుందాం. చూడండి మరి ఇలా ఇలాంటి వీడియో ఎలా ఉండబోతుందో పూర్తిగా చూడండి. చూసే ముందు ఒక లైక్ చేయండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చలో.
సరే.
ఓకే ఫ్రెండ్స్, లక్ష్మి అయితే ఒక 5 కోడిగుడ్లు తీసుకొచ్చింది కదా. ఈ కోడిగుడ్లను ఇప్పుడు నేను చేస్తాను చూడండి. ఫ్రెండ్స్, నేనైతే కోడిగుడ్లు అయితే మొత్తం ఇందులో పోస్తున్నా ఒక చెంబులో. నేనైతే ఒక 5 కోడిగుడ్లు అయితే చెంబులో అయితే పోసేసిన ఫ్రెండ్స్, చూడండి. కొంచెం కారం, కొంచెం ఉప్పు వేస్తాను. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేను కారం గిట్ల వేసి కలిపినా కదా కోడిగుడ్లు అయితే. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్న స్టీల్ది. గిన్నెకైతే ఆయిల్ అయితే రాస్తాను. మనం లక్ష్మి చూసిందేమో యూట్యూబ్లో అదే కూర కావాలని అంటుంది, అందుకే ఇలా ట్రై చేస్తున్నాం. మరి అవుతుందో కాదో. ఇందులో నేనైతే కోడిగుడ్డు అయితే ఇప్పుడు మనం కలిపెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, నేనైతే అందులో పోస్తాను ఇప్పుడు.
ఈ కోడిగుడ్డు మనం కలిపి పెట్టుకున్నాం ఫ్రెండ్స్, నేను ఇందులో పెడతానా? అరే ఫ్రెండ్స్, ఒక చిన్న చిన్న మూడు ఉల్లిగడ్డలు, ఒక పెద్ద ఉల్లిగడ్డ, రెండు టమాటాలు, ఒక ఐదు మిరపకాయ తీసుకున్నాను. ఇప్పుడైతే కడేద్దాం మనవి. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కూర అయితే కోసరం అయిపోయింది కదా. ఫ్రెండ్స్ చూడండి, కేక్ లెక్క మనకైతే ఎలా ఉడికిందో. మనకైతే ఉడికింది. ఇప్పుడు ఇది అయితే తీసుకుందాం. ఇప్పుడు కేక్ లెక్క ఉడికింది కదా, ఇప్పుడు మనం తీసి మనం కట్ చేద్దాం ముక్కలు ముక్కలుగా. ఫ్రెండ్స్ చూడండి, కేక్ అయితే మనకైతే బయటికి వెళ్ళింది కదా. ఈ కేక్ను మనం ముక్కలు ముక్కలు కట్ చేద్దాం.
Cake.
<laughs> Happy birthday to you Lakshmi, happy birthday.
నువ్వు కొత్తున్నావు, నేను కొత్తున్నాను.
ఎవరికి వస్తుంది హ్యాపీ బర్త్డే నీది అనుకోరా, అదే అవుతుంది.
అదెందుకు నువ్వే చేస్తున్నావు కాబట్టి నీది.
ఫ్రెండ్స్, కొత్త ప్రయత్నం ఇది, ఏమన్నా మిస్టేక్ అయితే ఏమనుకోకండి. ఓకే, మంచిగా సక్సెస్ అయింది.
కేకులో కూడా ఇదే పోస్తురుగా.
కేక్లో కూడా కోడిగుడ్డే. ఫ్రెండ్స్, ముక్కలు ముక్కలు కట్ చేసినాం మనం చూడండి. ఇప్పుడు కూర అయితే వండుకుందాం వీటితోటి.
అలా ఓకే. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలను మిరపకాయ అయితే వేస్తానా. చిటికెడు పసుపు, చిటికెడు. లక్ష్మి, ఓకేనా?
ఓకే.
మంచిగా వస్తుందా అవుట్ఫిట్?
మంచిగా వస్తా.
కొంచెం నువ్వు నూరి దంచి అలా పెట్టిన అల్లం, అంతేనా?
అంతే.
ఇంకా ఏముంది? ఇంకా నేనా?
కారం పొడి.
కారపొడి ఇప్పుడైనా టమాటాలు వేసినాక చేస్తావు. రెండు చిన్న టమాటాలు ఫ్రెండ్స్, ఇవి టమాటాలు అయితే ఇస్తానా.
ఇప్పుడు మందం అయితే కర్రీ.
కారపొడి, కొంచెం ఉప్పు డబ్బా మీద చేయబెట్టినా. మన టమాటాలు ఉడికినాయి కదా, ఇప్పుడు అయితే కోడిగుడ్ల ఒక్కలైతే వేస్తానా. కేక్, కోడిగుడ్ల కేక్.
సేమ్ ఆలుగడ్డ కూర లెక్క.
టేస్ట్ ఎట్లుంటుందో చూపిస్తా, చూద్దాం ఇప్పుడు ఎట్లుంటుందో టేస్ట్. టేస్ట్ బాగుంటే ఫ్రెండ్స్ ఇక మేము ఇదే ఫాలో అవుతాం ఎప్పుడు చేసుకున్నా కూడా. ఇంకొక 2 నిమిషాలు ఉంచుదాం ఫ్రెండ్స్. మొత్తానికి అయితే లక్ష్మి అయితే అన్నం అయితే రెడీ చేసింది. ఇది గనాలు గుంజుకో. Okay sir. Friends, మేమైతే పొద్దున్న నుంచి అయితే అన్నం అయితే తినలేదు. ఇప్పుడు టైం అయితే 3 అవుతుంది. పొద్దున్నుంచి అన్నం తినలేదు. దందమైన కాడ చెరొక సమోసా తిన్నాం లక్ష్మి నేను. అందుకే ఆకలి అయితే బాగా అవుతుంది. లక్ష్మి చూడండి అలసిపోయింది పాపం. కర్రీసే కలుపు, కలిపేసి. సేమ్ చికెన్ ముక్కలు ఎక్కువ ఉన్నాయిగా.
అవును.
చాలు. ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో, సేమ్ కేక్ లాగా ఉంది.
కేక్ అది పులగడ్డన ఏమంటారు, పులగందన ఏమంటారుగా.
కేక్ కూడా ఇట్నే ఉంటాయి కదా.
కేక్ అట్నే ఉంటుంది, పులగందన అట్నే ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి, చాలా టేస్ట్ అవుతుంది కూర. ఇవి ఈ ముక్కలు మనకు సేమ్ చికెన్ ముక్కలాగా ఉన్నాయి, కానీ కొంచెం గట్టిగా ఉంటాయి అవి, కొంచెం మెత్తగా ఉన్నాయి అంతే.
చికెన్ ముక్కలాగా ఉన్నాయి.
చాలా టేస్టీ అవుతున్నాయి.
బయలు కొడుకులు ఉన్నాయి.
అంతే ఫ్రెండ్స్, ఇవాటి వ్లాగ్ అవుతుంది.
మా వీడియో
ఈ కాడ నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాం. ఇదే ఫ్రెండ్స్, చెప్పు, ఏమైనా చెప్పాలనుకున్నా చెప్పు.
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాగా రోజులకు వీడియో తీసినాం కాబట్టి ఇది ఒక్క చెప్పాలని చెప్పిన అంతే.
అంతేనా?
అంతే.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
బాయ్.